Hello everyone, welcome to RFocus Media. అంటే రాజకీయ నాయకులు ప్రతిసారి ప్రతి రాజకీయ నాయకుడు ఏదో ఒకటి చేసే ముంగట ప్రజల్నే బలి తీసుకుంటారు. అది ప్రజల అజ్ఞానమా లేకపోతే అది ఆనందమా ఏందన్నది అసలు ఎట్లా చెప్పాలని కూడా అర్థమవుతలేదు. మస్తు బాధ అవుతుంది ఇన్సిడెంట్. తమిళ హీరో విజయ్ గారు ఏదైతే ర్యాలీ పెట్టారో కరూర్లో, ఆ ర్యాలీలో 39 మంది చచ్చిపోయారు. మొత్తం 39 మంది చచ్చిపోయారు. అందులో 8 మంది చిన్నపిల్లలు ఉన్నారని చెప్పేసి కూడా న్యూస్లో వస్తుంది. ఇటువంటి అంటే ఆయన ఏదో కావాలని చెప్పి చంపేసిండని చెప్పి నేను అంటే నేను ఇటువంటి ర్యాలీలు చేసినప్పుడు వాళ్ళకి తెలుసు, వాళ్ళు బయటకు వస్తే ప్రజలు ఎట్లా బయటకు వస్తారు, వాళ్ళ ఫ్యాన్స్. ఒక హీరోగా ఆయనకు ఒక మంచి ఇమేజ్ ఉంది, ఒక స్టార్ హీరో ఇమేజ్ ఉంది ఆయనకి. అసలు ఆయన ర్యాలీ పెడుతున్నంటే పబ్లిక్ ఏ రేంజ్లో వస్తారన్నది అట్లీస్ట్ ఆయన గెస్ చేసి ఒక రాజకీయ నాయకుడిగా స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ తీసుకొని సెక్యూరిటీ పరంగా అన్నీ నీట్గా ఒక పకడ్బందీగా ప్లాన్ చేసుకొని ర్యాలీ స్టార్ట్ చేయాలి. కానీ ఇట్లా ఇష్టానుసారంగా జనాలు అరుస్తున్నారు కదా, పబ్లిక్ వస్తున్నారు కదా, ఇష్టానుసారంగా పెట్టి మందిని చంపేయడం ఏంది అసలు? ఇది ఎంత దారుణం అసలు. ఎవరు తీసుకొచ్చేస్తారు వాళ్ళ కుటుంబాలలో ఆ పిల్లలు లేని లోటు ఎవరన్నా తెచ్చియగలరా? గవర్నమెంట్ 10 లక్షలు అనౌన్స్ చేసింది. 10 లక్షలు ఏం చేసుకుంటారు వాళ్ళు? మనుషులు లేనిది. అందరూ మంచి టీనేజ్ పిల్లలు, అందరూ చిన్న చిన్న పిల్లలు అందరూ. వాళ్ళని పొట్టన పెట్టుకునే కదా వీళ్ళు ర్యాలీలు పెట్టింది. మీ రాజకీయాల కోసం ఇంకెంతమంది ప్రజలను బలి తీసుకుంటారు? కనీసం విజయ్ గారు సాడ్ పార్ట్ ఏంటంటే ఇన్సిడెంట్ అయ్యి అందరు హాస్పిటల్ ఉన్నారు, ఇట్లా చనిపోయారని చెప్పి తెలిసిన తర్వాత కూడా చక్కగా అది వదిలేసి ఇంటికి పోయింది తప్ప హాస్పిటల్కి పోయి కనీసం ఆయన పరామర్శించలేదు. ఆయన ఒక రాజకీయ నాయకుడిగా ఆయన ఆలోచన కనుక ఆ విధంగా ఉంటే ఖచ్చితంగా ఆడికి పోయి తప్పయిందో లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులకు క్షమాపణ చెప్పో వాళ్ళని పరామర్శించుంటే వేరేలాగా ఉంటుండే. వెళ్ళిపోయింది కదా చక్కగా కార్లో ఇంట్లోకి పోయిండు, కార్తో చక్కగా ఇంట్లో విజువల్స్ నేను చూసిన, ఇంట్లోకి పోయిండు డైరెక్ట్. ఆయన ఇంటికి పోయి హాస్పిటల్కి పోయి ఉంటే వాళ్ళని పరామర్శించి ఉంటే కనీసం వాళ్ళ గురించి ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఉంటే ఆడ కనీసం ఆయన చేసిన తప్పు కొంచెమన్నా పశ్చాత్తాపం దొరుకుతుంది. ప్రజలు అమాయకులు. ప్రజలకు ఎట్లంటే కొంచెం దూరం నుంచి చూసేటి ఏదైనా దగ్గర కనిపిస్తే ఖచ్చితంగా ఇంకా దగ్గర దగ్గర నుంచి చూడాలన్న ఒక ఆతృత, ఆ క్యూరియాసిటీ అనేది ఖచ్చితంగా కలుగుతుంది ప్రజలకి. అందుకే ప్రజలు వీక్నెస్ని తీసుకొని క్యాచ్ చేసుకుంటారు ప్రతి ఒక్కరు, అన్ని రాజకీయ పార్టీ నాయకులు అంతే. నేను ఒక విజయ్ గారు అంటే లేను, బట్ మిగతా వాళ్ళు జాగ్రత్తలు ఎవరైతే తీసుకుంటారో ఖచ్చితంగా వాళ్ళకి ఆ రెస్పెక్ట్, ఆ మర్యాద ఖచ్చితంగా ఉంటుంది. ఒక రాజకీయ నాయకుడు బయటకు వస్తుందంటే ప్రజల రియాక్షన్ ఎట్లుంటుంది అన్నది తెలుసుకొని వాళ్ళ అవసరమైతే పర్సనల్ సెక్యూరిటీ పెట్టాల్సి వస్తుంది. వాళ్ళు విజయ్ గారు ఆయన ఇంత పెద్ద పార్టీ పెట్టి ఇంత ఇది చేస్తున్నప్పుడు పర్సనల్ సెక్యూరిటీతో పెట్టుకొని అట్లీస్ట్ కొంచెం కేర్ తీసుకుని ఆలోచన కూడా చేయలేడు ఆయన. కేర్ తీసుకుని ఆలోచన కూడా చేయలేదు. అంతమంది పబ్లిక్లో అంతమంది తొక్కిసలాట జరిగి అంతమంది చచ్చిపోతే అసలు ఏం చెప్పాలి, ఎట్లా చెప్పాలి వాటి కోసం?
నిన్నటిదాకా మన కళ్ళ ముందు కనిపించిన పిల్లలు ఒకటేసారి ఇట్లా లేరు అని వింటే ఆ కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంది? ఆ బాధ ఎట్లుంటుంది? ఆ బాధను ఎవరు తీర్చగలరు? అది తమిళనాడు గవర్నమెంట్ తీర్చగలదా? విజయ్ గారు TVK party తీర్చగలదా? ఎవరు తీర్చగలరు? ఇంత దారుణమా? కొంచెం కూడా ప్లానింగ్ లేకుండా జనాలు వస్తున్నారు కదని చెప్పేసి జనాలు ఆటబొమ్మలు చేసి ఇష్టానుసారంగా చేసి ఇట్లా 39 మందికి కారణమవుతారు. ఇవాళ ఏం మీ రాజకీయాల కోసం అమాయక ప్రజలు ఎందుకు చంపుతారా నాయన? నాకు అసలు ప్రజలు హీరో కాబట్టి చూడనీకి వస్తే వచ్చారేమో బయటికి. కనీసం ఇంతమంది లాస్ట్ టైం నువ్వు సభ పెట్టినప్పుడు ఎంతమంది ప్రజలు వచ్చారో నీకు తెలుసు, ఎంత హంగామైందో కూడా తెలుసు. అటువంటి నువ్వు ర్యాలీ చేస్తే ఎట్లుంటుంది అనేది కొంచెం కూడా ఊహించుకునేంత తెలివి కూడా నీకు లేదంటే ఇంకా నువ్వు ఒక మెచ్యూర్డ్ రాజకీయ నాయకుడిగా ఎట్లా ఎదుగుదాం అనుకుంటున్నావు? నువ్వు ప్రజల కష్టాలు ఎట్లా తీరుద్దాం అనుకుంటున్నావు? నీకు అసలు ముందు చూపే లేదు. నీకు నీ ముందు చూపు లేకపోవడం వల్లే నేను ఆ 39 మంది చచ్చిపోయారు ఇవాళ. కేవలం విజయ్ ముందు చూపు లేకపోవడం వల్లే. గవర్నమెంట్ ఇస్తుంది సెక్యూరిటీ, ఎంత ఇవ్వాలో అంతే ఇస్తుంది. మొత్తం తమిళనాడు స్టేట్ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా ఒక ర్యాలీ దగ్గర పెట్టలేరు కదా వాళ్ళు కూడా. నీకంటూ ఒక సెన్స్ అనేది ఉండాలి కదా. నువ్వు ఒక సభ పెడుతున్నావు, ఒక ర్యాలీ పెడుతున్నావు అంటే నీ పార్టీ నుంచి నువ్వేం పెడుతున్నావు, నీ పార్టీ నుంచి నువ్వే ప్రికాషన్స్ తీసుకున్నావు అని చెప్పి నీకు ఉండాలి కదా. అవన్నీ గాలికి వదిలేసి ఇష్టానుసారంగా ర్యాలీలని అడ్డమైనవన్నీ పెట్టి ఇవాళ 39 మంది చావుకు కారణమైన నువ్వు. నువ్వు ఒక రాజకీయ నాయకుడివి, హీరోగా నీకు మర్యాద ఇస్తారు, తమిళనాడు ప్రజలు ఇస్తారు, అన్ని లాంగ్వేజ్ ప్రజలు ఇస్తారు. బట్ నిన్న నువ్వు చేసిన పనికి ఖచ్చితంగా నాకు బాధ అయ్యి ఆ పిల్లలు 39 మంది చనిపోయారంటే ఎంత కేర్లెస్గా ఉంటే అంత పెద్ద ఇన్సిడెంట్ అయిపోయిందని చెప్పి నాకు మనసులో అనిపించి నేను ఇట్లా మాట్లాడాల్సి వస్తుంది ఇవాళ. ఏదో విజయ్ గారు కావాలని చెప్పి వాళ్ళని చంపారని అనను, బట్ ఆయననే మెయిన్ రీజన్ కదా, ఆ ర్యాలీ పెట్టింది ఆయనే కదా, ప్లాన్ చేసింది ఆయనే కదా. అటువంటప్పుడు నేను ర్యాలీ చేస్తారే, నేను ఒక మీటింగ్ పెడితే నేను లక్షల మంది వచ్చినప్పుడు నేను కనుక ఇట్లా బస్సులో ఏదైనా ర్యాలీ పెడితే ఇంకెంతమంది వస్తారు, దానికి ఎవరికి ఏం అవ్వకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏందని అట్లీస్ట్ వాళ్ళ పార్టీ నాయకులతోనన్నా మాట్లాడి యాక్షన్ తీసుకుంటే ఈ ఘోరాతి ఘోరం జరగకపోతుండే కదా. ఏం చెప్తారు ఇప్పుడు ఆ పిల్లల తల్లిదండ్రులకి? ఏం సమాధానం చెప్తారు ఆ పిల్లల తల్లిదండ్రులకి? ఇప్పుడు మీ ఊళ్ళో వాళ్ళు కొవ్వెక్కి వచ్చారు మా సభకని చెప్పి చెప్తారా? జాగ్రత్త లేకుండా పిచ్చి పిచ్చిగా నన్ను చూడనీకి ఎగరొచ్చారని చెప్తారా? ఏమని చెప్తారు? ఇంత ఒక ఒక స్థాయి పెరిగే కొద్దీ మెచ్యూరిటీ ముందు చూపు పెరగాలి కానీ ఇట్లా అమాయకమైన ప్రజల జీవితాలతో ఆడుకునే ఈ రాజకీయాలు ఏం రాజకీయాలు ఏందో అసలు ఎంత తక్కువ మాట్లాడుకు అంత అనిపిస్తుంది ఒకసారి. విజయ్ గారు ఎందుకు అసలు ఇంత కేర్లెస్గా బిహేవ్ చేసారో, ఇంత కేర్లెస్ ప్లానింగ్ ఏందో నాకు అర్థం కాలేదు. ప్రతి ఒక్క పార్టీ రాజకీయ పార్టీలు ర్యాలీలు తీస్తాయి, ఆంధ్రప్రదేశ్లో తీస్తారు, తెలంగాణలో తీస్తారు, కర్ణాటకలో తీస్తారు, ప్రతి దగ్గర తీస్తారు. ఇంత ఒక హీరో, నీకు హీరో ఇమేజ్ ఉందని నీకు తెలిసినప్పుడు, నీకు ఫ్యాన్స్ ఉన్నారు సపరేట్గా, రాజకీయ పార్టీ కాకుండా సినిమా ఫ్యాన్స్ కూడా ఉన్నారని సపరేట్గా అన్నప్పుడు నువ్వు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏందో, తీసుకున్న జాగ్రత్తలు ఏంది?
అసలు ఇంకా అది ఏం మాట్లాడాలో కూడా అర్థమవుతలేదు. ఆ న్యూస్, పాపం ఆ పిల్లలు, ఆ తల్లిదండ్రులు, ఆ ఇన్సిడెంట్లు, హాస్పిటల్, ఆ వీడియోలు కనుక చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది అసలు. కంటికి రెప్పలా కాపాడుకున్న తల్లిదండ్రులు పిల్లల్ని కోల్పోతే ఆ బాధ ఎట్లుంటుంది? అది కళ్ళ ముందు రెండు సాయంత్రం దాకుండి ఇట్లా నిన్ను చూడ్డానికి వచ్చిన దానికి వాళ్ళు జీవితాంతం వేసుకున్న శిక్ష అది. తల్లిదండ్రులు కూడా ఆలోచించాలి, పిల్లలకి దేడికి పోవాలి ఏడికి పోవద్దు అనేది కొంచెం వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పే ఇది కూడా తల్లిదండ్రులకు ఉండాలి. ఈ విషయంలో తల్లిదండ్రులు కూడా తప్పు ఉంది. పిచ్చి పట్టినట్టు అట్లా హీరోలు వెంబడి, రాజకీయ నాయకుల వెంబడి పరిగెడితే ఎవడో బాధ్యత? అభిమానం ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది. అభిమానం ఓటు రూపంలో చూపించాలి, లేదంటే ఏదైనా ఈజీగా చక్కగా మనకి అందుబాటులో దగ్గర నుంచి చూసే అవకాశం ఉన్నప్పుడు చూడాలి. కానీ ఇదేంది ఇది మంది వెంబడి పరిగెట్టేటట్టు చేసుకునేటట్టు ఏం రాజకీయ పిచ్చి ఏంది అది? ఏ రాష్ట్రంలో రాజకీయాలన్నా అంతే. ఏ రాష్ట్రంలో రాజకీయాలన్నా రాజకీయ నాయకులు వాళ్ళందరూ మంచిగా ఉంటారు, ప్రజలే చచ్చిపోవాలి, ప్రజలే ప్రాణత్యాగాలు చేయాలి, ప్రజలే నాశనం అయిపోవాలి. వాళ్ళు, వాళ్ళ రాజకీయ పార్టీ, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ నాయకులు అందరూ మంచిగా ఉన్నారు. అన్ని పార్టీల కోసం మాట్లాడుతున్నా, ఒక పార్టీ కాదు. ఒక సామాన్యుడుగా అలాగా అన్ని పార్టీల గురించి మాట్లాడుతున్నా. మందికి ముసుగొలుపుతారు, వాళ్ళని లోపల దాగుంటారు అంతే. మందింట్లోనేమో అన్ని ఇట్లా అనర్థాలు జరగాలి, వాళ్ళ ఇంట్లో మాత్రం వాళ్ళకి అధికారాలు రావాలి, వాళ్ళ అధికారంతోనే హాయిగా బతకాలి వాళ్ళు. ఎప్పుడు మారుతుందో ఈ వ్యవస్థ, ఎప్పుడు మారుతుందో ఈ దిక్కుమాల రాజకీయాలు, నాకు బాధ అవుతుంది అసలు. వ్యవస్థలు అట్లా తయారైనాయి, అట్లా మార్చారు వ్యవస్థలన్నింటినీ. ఎప్పటికైనా సరే కూడా ఎవరైనా సరే కూడా రాజకీయ నాయకులను ఇష్టపడండి, రాజకీయ నాయకులకి ఓటేయండి, వాళ్ళని గౌరవించండి. బట్ మన పరిస్థితి ఏంది, మనం అక్కడికి పోతే మన పరిస్థితి ఎట్లుంటుందని ఊహించుకొని పోవాలి. రాజకీయ నాయకులు కూడా, తమిళనాడు రాజకీయ నాయకులు కూడా కొంచెం తెలివితో ఆలోచించి ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది అనేది ఆలోచించి ప్రజలకి మేలు, భద్రత జరిగేటట్టు చూడాలి. కానీ ఇట్లేదో ఇచ్చేసినామంటే ఇచ్చేసినాం, జరిగిందంటే జరిగింది అన్న కడుకు ఏం చెప్పలేకపోతున్నాం అసలు ఇన్సిడెంట్ గురించి. పాపం పిల్లలు చచ్చిపోయారని అని చెప్పంటే ఆ బాధలు ఎట్లా చెప్పాలి ఏందో అర్థమవుతలేదు అసలు. బాధ్యత లేని తత్వం ఇదంతా, ఇర్రెస్పాన్సిబిలిటీ. చూద్దాం దీనికి మరి విజయ్ గారు ఈ చనిపోయిన వాళ్ళకి ఎటువంటి మేలు చేస్తాడో. ఆయన పర్సనల్గానే సరే ఖచ్చితంగా ఏదో ఒక మేలు చేయాల్సిందే, ఆ తల్లిదండ్రులకి అండగా నిలబడాల్సిందే ఖచ్చితంగా. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.